తిరుపతి శ్రీ తాతయ్యగుంటలో గంగమ్మ దేవాలయం. తాతయ్యగుంట గంగమ్మదేవి తిరుపతిలోని అవిలాలలో జన్మించిందని నమ్ముతారు. తాతయ్యగుంట గంగమ్మను శ్రీ వెంకటేశ్వరుని చెల్లెలుగా పూజిస్తారు. ప్రతి గ్రామంలోని అందరూ అన్యోన్య మైత్రి భావంతో ఆరాధించడానికి వీలుగా గ్రామదేవతా పూజ ఏర్పడింది. ఒకప్పుడు గ్రామస్తులే స్వయంగా పూజించేవారు. తర్వాత క్రమంగా మందిరాలు, ఆలయాలు ఏర్పడినాయి. మునుపు వేప చెట్టు క్రిందనో కొండ క్రిందనో ఎత్తైన ఒక పెద్ద బండనో రాయినో ఉంచి దాన్ని గ్రామదేవతగా భావించేవారు. తర్వాత విగ్రహాలు వచ్చాయి. ఇప్పటికి చాలా గ్రామంలో గుడి గోపురాలు లేకుండా, విగ్రహాలు లేకుండా పెద్ద బండలే గ్రామదేవతలుగా పూజలు అందుకుంటున్న సంగతి మనం గమనించవచ్చు. గ్రామ సంరక్షణకు, మశూచి మొదలగు వ్యాధుల నివారణకు, దుష్టశక్తులను రానివ్వకుండా జంతువులను వింత వ్యాధుల నుండి సంరక్షించుటకు, వర్షాలు వచ్చి భూములు పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండటానికి, పంటలకు తెగుళ్ళు రాకుండా ఉండుటకు, ఇలా అనేక శుభ ఫలితాలకై గ్రామదేవతలను పూజించుట ఆచారంగా ఏర్పడింది. తిరుపతి స్థానిక నివాసితులు జాతర ఆచారబద్ధంగా ఆచరిస్తారు. తిరుపతి ప్రజలకు ముఖ్యమైన పండుగ తిరుపతి గంగమ్మ జాతర. పండుగ సమయంలో వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. తిరుపతి గంగమ్మ జాతర ప్రతి సంవత్సరం మే మొదటి పక్షం రోజులలో జరుపుకునే వార్షిక పండుగ. అన్ని చోట్ల ఉన్న గంగమ్మకు తిరుపతిలో ఎంతో వైభవంగా జాతర జరుపుకుంటున్న గంగమ్మకు చాలా ప్రత్యేకతలు, విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడి గంగమ్మకు చాలా చారిత్రక నేపథ్యం ఉంది. ఇక్కడి తిరుపతిలో కొలువైన ఇద్దరు గంగమ్మలు మహామహిమ గలవారే. తాళ్లపాక గంగమ్మను పెద్ద గంగమ్మగా, తాతయ్యగుంట గంగమ్మను చిన్న గంగమ్మగా పిలుస్తుంటారు. తాళ్లపాక గంగమ్మ గుడి తాళ్లపాక చెరువు గట్టుపై ఉంది. ఈ చెరువునే నేడు ఆర్టీసీ బస్టాండ్ అయింది. తాతయ్యగుంట గంగమ్మ గుడి కూడా ఆఫీసుకు ముందు వైపున ఉంది. భక్తులు విశేషంగా తమ మొక్కుబడులు తాతయ్యగుంట గంగమ్మకే సమర్పిస్తూ ఉంటారు. ఈ ఇద్దరు గంగమ్మల చరిత్ర ఇక్కడికి ఎలా వచ్చిందో సంగ్రహంగా చూద్దాం.
పూర్వం తిరుమలపై శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల నంబి అనే ఒక వైష్ణవ భక్తుణ్ణి తాత తాత అని పిలిచేవారట. అందువల్ల ఆ భక్తుని పేరు తాతాచార్యులుగా పేరు రూపొందింది. క్రీస్తు శకం 16వ శతాబ్దంలో ఆ తాతాచార్యుల వారి వంశస్థులకు కైంకర్యం కోసం లభించిన చెరువుకు తాతయ్య గుంట అనే పేరు వచ్చింది. ఆ తాతాచార్యుల వంశస్థులచే చెరువు గట్టున ప్రతిష్ఠించిన గంగమ్మ కనుక తాతయ్య గుంట గంగమ్మ అని పేరు వచ్చింది. పూర్వం తిరుమలకు యాత్ర చేసే భక్తులు మొదట ఈ గ్రామదేవతను పూజించి పిదప తిరుమలకు బయలుదేరేవారని పెద్దలు అంటారు. గంగమ్మ శ్రీవారి చెల్లెలని, అందుకే ఒక సోదరుడు తన సోదరికి పుట్టినరోజు కానుకగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి నుండి సారె, చీర, రవిక, పసుపు కుంకుమలు, గాజులు మున్నగు మంగళద్రవ్యాలు జాతరకు ముందు రోజు గంగమ్మకు పంపడం ఈనాటికి ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఆదిపరాశక్తి అయిన గంగమ్మ తిరుపతికి దక్షిణం వైపున 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అవిలాల గ్రామంలో పుట్టిందని అంటారు. ఇప్పటికీ అవిలాల గ్రామం నుంచి పసుపు కుంకుమలు రానిదే గంగమ్మ జాతర జరిపించుకోదు అని చెప్పి అమ్మవారికి జాతర చేయరు. కనుక ఈ గ్రామం నుండి విధిగా అమ్మవారికి మంగళద్రవ్యాలు ప్రతి ఏడు వస్తాయి. ప్రసిద్ధ వైష్ణవాచార్యుడైన తాతాచార్యులు అన్నమాచార్యుల స్వగ్రామమైన తాళ్లపాక నుండి గంగమ్మను తెచ్చి తిరుపతిలో నిలిపినందున తాళ్లపాక గంగమ్మ అయిందని ప్రతీతి. తిరుపతి గంగమ్మ జాతర వెనుక ఉన్న చరిత్ర. జానపద కథల ప్రకారం పాలెగాడు అని పిలువబడే స్థానిక నాయకుడు అందమైన స్త్రీలను ప్రలోభపెట్టేవాడని, అతని ఆదేశాల ప్రకారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు తమ మొదటి వివాహరాత్రి అతనితో గడపవలసి వచ్చింది. తిరుపతి సమీపంలోని అవిలాల గ్రామంలో గంగమ్మగా జన్మించిన జగన్మాతను మహిళలు వేడుకున్నారు. ఆమె పెద్దయ్యాక పాలెగాడు తన కామపు చూపును గంగమ్మపై వేశాడు. ఆ గంగమ్మ తర్వాత తిరస్కరించినప్పుడు ఆమెను ప్రజల దృష్టికి లాగి పాలెగాడు అవమానించాడు. ఆమె తన భయపెట్టే విశ్వరూపం అతనికి చూపించినప్పుడు మరణం నుండి తప్పించుకోవడానికి పాలెగాడు పారిపోయి గుర్తు తెలియని ప్రదేశంలో దాక్కున్నాడు. అతని కోసం వెతుకుతూ గంగమ్మ 3 రోజుల పాటు అనేక వేషధారణలు వేసుకుంది. మరియు నాలుగవ రోజు ఆమె పాలగాడు అతని యజమాని వలె ధరించి ఆకర్షించింది. ఆమెను తన యజమాని అని తప్పుగా భావించి పాలెగాడు ప్రజల్లోకి వచ్చాడు. ఆమె చేత చంపబడ్డాడు. ఈ చిరస్మరణీయ ఘట్టానికి గుర్తుగా జగన్మాతను గంగమ్మదేవి రూపంలో కృతజ్ఞతలు తెలుపుతూ తిరుపతి వాసులు జాతరలు, వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. ఈనాటికి 3 రోజుల పాటు తిరుపతి ప్రజలు వివిధ వేషధారణలతో అమ్మవారిని పూజిస్తారు.